హాయ్ అండి అందరికీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. మీ అందరూ అయితే మా ఇంటి క్రిస్మస్కి వచ్చేయాలని అయితే నేను ఆహ్వానిస్తున్నాను. వచ్చేయండి friends. Hi friends, welcome back to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట మొన్న శనివారం. అయితే ఆ రోజు అక్క వాళ్ళు కుప్పనూరుస్తున్నారు, అందుకని చెప్పేసి సాయం చేయడానికి అయితే వెళ్ళాను. కిషోరు అక్క బావ అయితే పొలంకి వెళ్ళిపోయారు. పని వాళ్ళకేమో సెలదన్నాలు పట్టుకొని వెళ్ళారన్నమాట. నేను జాను ఇంటి దగ్గర ఉండి పని అయితే చేస్తున్నాము. బూర్లు అలాగే బంగాళదుంప కూర, అన్నం, సాంబార్ అయితే చేస్తున్నారన్నమాట. ఈరోజు సాటర్డే కదా, చికెన్ కానీ ఏమీ ఉండవంట. వాళ్ళు తినరు కదా, మనం తినేస్తామని మా ఇద్దరం అయితే ఆడుతూ పాడుతూ పని చేస్తున్నాము. జాను అయితే ఫోన్ చూస్తుంది బొమ్మలు. నేనైతే బెల్లం కూరేసి అయితే ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అవి కోస్తున్నా. రెడీగా ఉంచు చెల్లి, నేను వచ్చేసరికి త్వరగా వచ్చేస్తానని చెప్పి అయితే వెళ్ళింది. మన పని ఎలా ఉంటుందంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేసట్టు ఉంటుంది అనమాట. ఈ లోపులోనే అక్కకి బాగా హెల్ప్ అయితే చేసేసి అయితే వచ్చేస్తాను. ఇలాంటప్పుడు సాయం చేస్తే బావ బియ్యం ఆడిచ్చేస్తాడు. అలాగే గడ్డి కూడా తోలు పెడతారు ప్రతి ఇయర్. ఇయర్ అయితే తీసుకురాలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెద్ద పెద్ద వరకు అలాగే దాల్వా వరకు కూడా రెండుసార్లు కూడా గడ్డి తోలు పెట్టారన్నమాట. అదైతే ఉందని చెప్పేసి అయితే ఇయర్ అయితే వద్దన్నాను. ఎందుకు అంటే అక్కడ ఇక్కడ వేసుకొని మళ్ళీ మార్చుకొని మాకు ఎక్కువ ప్లేస్ లేదు కదా, ఒకే ప్లేస్లో ఉంటున్నాం కాబట్టి పశువులు మేము అని చెప్పేసి అందాక ఉందని చెప్పేసి అయితే వద్దని చెప్పేశాను. అయితే పప్పులో బెల్లం అయితే వేసేసి ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టి దీన్ని అయితే దగ్గరికి అయితే మగ్గనివ్వాలంట. అంటే చాలాసార్లే చేసా కానీ మర్చిపోయాను. ఎవరైనా ఉన్నప్పుడైతే కొద్దిగా ధైర్యం ఉంటుంది వండేటప్పుడు, మరి ఎవరో లేనప్పుడు కొద్దిగా భయంగా ఉంటుంది కదా, బాగా తలనొప్పి వచ్చేస్తుందని అయితే మధ్యలో కొంత అయితే టీ అయితే పెట్టుకొని తాగాను. అక్కెళ్ళి అయితే చాలా టైం అయింది కానీ ఇంకా రాలేదు. దగ్గర దగ్గర పన్నెండు అయితే అయిపోతుంది. నేను పొయ్యి మీద అదే పెట్టి అయితే ఇది చాలా దగ్గరగా అయితే మగ్గనిస్తున్నా. ఇంకా చాలా గట్టిగా అయితే మగ్గనివ్వాలి, కానీ ఇదైతే మాడిపోతుంది. ఇది దించేసి అయితే పక్కన పెట్టేస్తాను. అక్క వచ్చాక మళ్ళీ ఏం చెప్తుందో చూద్దాము. ఈ లోపు అయితే జాను నేనైతే అన్నం తింటాము. అక్క ఆల్రెడీ సాంబార్ చేసేసింది. ఇదైతే దించేసి పక్కన పెట్టేసా. బియ్యము అలాగే పప్పు నానబెట్టింది, అవి అయితే రుబ్బాలి.
బాగుందా? ఉప్పు సరిపోయిందా? సాంబార్ పెడితే సాంబారే అదిరిపోద్దా అని ఎలా అంటే ఏంటిది? సూపర్ అని.
సూపర్.
అక్క అయితే వచ్చేసింది. నేను పాకంలో అయితే నీళ్ళు ఎక్కువ వేసేసానని చాలాసేపు అయితే ఆరబెట్టి అది పప్పు అయితే అలా మెల్లమెల్లగా అయితే ఉండలు అయితే చేసి అయితే వండుతున్నాం. బూరెలు అయితే బాగానే వచ్చినాయి చూడండి, బంతి పువ్వుల్లా ఉన్నాయి బూరెలు. అన్నీ అయిపోయిన తర్వాత అయితే మరి ఇంటికైతే వచ్చేస్తున్నాను. అస్సలు బస్సు ఖాళీ లేదు. మక్కలు ఊరి నుంచి అచ్యుతాపురం వరకు నించోనే ఉన్నాను. జస్ట్ పది అడుగుల దూరంలో ఉన్నాను. బస్సు అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ అరగంట సేపు అయితే కూర్చొని అయితే వచ్చాను అన్నమాట. నాలుగున్నర అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తానని చెప్పేసి అయితే స్టార్ అయితే తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ చెప్పారు ఈ లైట్స్ స్టారు. టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చారన్నమాట. దానికి వైర్స్ అన్నీ అయితే తెచ్చుకొని అయితే కలెక్షన్ చేసుకొని స్టార్ అయితే పెట్టించుకున్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.